గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నమస్కారములతో ప్రజాపక్షం పార్టీ అధ్యక్షులు చేయి మనవి. ఆర్య ప్రొద్దుటూరులో సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్న శ్రీ వరదారెడ్డి గారు గత ప్రభుత్వంలో అమలులో జరిగిన పథకాలలో పథకాల అమలులో జరిగిన అవినీతి వంటి విషయాలపై, అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో జరుగుతున్న అసాంఘిక సాంగ కార్యక్రమాలకు పోలీసు ఉన్నతాధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు చర్యలు తీసుకోవడంలో అని చెప్పి సాక్షాత్తు అసెంబ్లీలోనే చెప్పినప్పటికీ కూడా మీరు దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. మరి ఒక సీనియర్ ఎమ్మెల్యే గారికి గారు ఇచ్చిన ఫిర్యాదులకే మీరు స్పందన లేకుంటే సామాన్యుల పరిస్థితి ఏమిటి? సామాన్యుల ఫిర్యాదులను ఎలా పరిష్కరించలే పరిష్కరించగలరు? కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి ఆయన చెప్పిన విషయాలను పరిగణలోకి తీసుకొని మీరు ఆ విధంగా చర్యలు తీసుకుంటారని ప్రజాపక్షం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.